శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 16వ రోజు. దీపస్తంభం, ఆకాశదీపం, హరినామస్మరణ మహాత్మ్యము. స్నానం. 16వ రోజు కూడా సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర స్నానాన్ని ఆచరించవలసిందే. దీన్ని పవిత్ర స్నానం అని ఎందుకు అంటున్నామంటే, సూర్యోదయానికి ముందు సంకల్పం చెప్పుకొని చేసే స్నానానికి పవిత్రమైన స్నానం అని పేరు. శుచితో కూడిన స్నానం మానవుడిని పాపాల నుండి విముక్తుడిని చేసే స్నానమని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే సూర్యోదయం తర్వాత చేసే స్నానమైతే అది కేవలం స్నానం. సూర్యోదయం అయిన తర్వాత 8 గంటల తర్వాత స్నానం చేస్తే ఆ స్నానానికి అధమ స్నానం అని పేరు. ఇంకా లేచిన తర్వాత 12 గంటలకి స్నానం చేస్తారో దానిని వరాహ స్నానం, చండాల స్నానం, నీచ స్నానం అని పేరు. ఉత్తమమైన మానవ జన్మ లభించినందుకు అత్యంత పవిత్రమైన కార్తీక మాసమైనా లేదా సోమవారాలైనా లేదా 16వ రోజైనా పవిత్ర స్నానాలు చేసి భయంకరమైన పాపాల నుండి, కష్టాల నుండి గట్టెక్కాలి. దానం. 16వ రోజు చేసేటటువంటి దీపదానం కూడా మహాఫలితమిస్తుంది. ఎవరైనా ఒక బంగారు ప్రమిద కానీ వెండి ప్రమిద కానీ, ధనం లేకపోతే మట్టితో చేసిన ప్రమిదలో కానీ ఆవు నెయ్యి పోసి లేక నువ్వుల నూనె పోసి అందులో వత్తి పెట్టి వెలిగించి దానిని యథాశక్తి దక్షిణతో మహానుభావులైన గురువులకు దానం చేయాలి. ఆ దీపదానం వారికి 1000 యజ్ఞాల ఫలితం. దానం ఇవ్వడం వల్ల ఒక సంవత్సర కాలంలో ఐశ్వర్యం పొందుతారు. సంవత్సరం తిరగకుండా సకల సంపదలు పొందుతారు. నిషిద్ధములు. ఈ మాసం అంతా కూడా మాట వరుసకి కూడా అసత్యాలు ఆడవద్దు. నోటితో అనరాని మాటలు అనకూడదు. అశుచికరమైన పనులు చేయకూడదు. తినకూడనివి తినకూడదు అని నియమాలు పెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఈ పనులు చేయాలి. మాంసాహారం పూర్తిగా నిషిద్ధం ఈ కాలంలో. ఇక కార్తీక మాసంలో మాట వరుసకు కూడా రాత్రిపూట తైలంతో తయారు చేయబడిన అనగా నువ్వుల నూనెతో తయారు చేసిన పదార్థాలు తినకూడదు. ఇక వెల్లుల్లి, ఉల్లి రెండూ కూడా కార్తీక మాసంలో నిషిద్ధం. కార్తీక మాసంలో 16వ రోజు మాట వరుసకి కూడా స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఇది ఒక నియమం ఉన్నది.
గుడి శుభ్రపరచుట. ఈరోజు ఇంకొక పని కూడా చేయాలి. ఎక్కడైనా దేవాలయం ముందు చీపురు కట్ట పుచ్చుకొని చిమ్మి తుడవాలి. దేవుడి గుడిలోకి వెళ్లే ద్వారానికి ముందు చిమ్మి తుడిచి అక్కడ కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టాలి. ఇలా చేస్తే వచ్చే జన్మలో మహారాజయోగం పడుతుంది. ఇవాళ మహారాజులుగా గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉన్నవాళ్లు, గొప్ప గొప్ప సంపదలు పొందినవారు, అద్భుతమైన పదవులలో ఉన్నవాళ్లు పూర్వకాలంలో కార్తీక మాసంలో దేవాలయాలు తుడిచిన వాళ్ళు. విష్ణువు ఆలయం తుడిచిన వాడైతే గొప్ప పదవిని పొందుతాడు. శివాలయాన్ని తుడిచిన వాడైతే మహత్తర సంపదలు పొందుతాడు. కొంతమందికి పదవులు ఉన్నా సంపదలు ఉండకపోవచ్చు, కొంతమందికి సంపదలు ఉన్నా పదవులు ఉండకపోవచ్చు. అందుకని శివాలయాన్ని తుడవడం వల్ల సకల సంపదలు లభిస్తాయి. విష్ణువు ఆలయం తుడవడం వల్ల పదవులు వస్తాయి. రెండు ఆలయాలు తుడవాలి, ఇటు సంపద అటు పదవి వస్తాయి. అందుకే ఇప్పటికీ కూడా పూరిలో జగన్నాథస్వామి ఆలయ ప్రాంగణంలో రథయాత్ర సమయంలో అక్కడ ఉన్న మహారాజు వంశీయులే చీపురు కట్టతో తుడుస్తారు. అందుకే వాళ్లకు అంత ఐశ్వర్యం కలిగింది. కార్తీక మాసంలో గుడి శుభ్రం చేయాలి. పూజ స్నానానంతరం విభూతి రేఖలు ధరించి శివాలయానికి వెళ్ళాలి. ఈ 16వ రోజు శివాలయంలో స్తంభదీపం పెట్టినవాడు లేక ఆకాశదీపంలోకి నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ దానం ఇవ్వాలి. వీళ్ళిద్దరూ కూడా సాక్షాత్తు నందీశ్వరుడితో సమానమైపోతారు. నందీశ్వరుడి అనుగ్రహం వాళ్లకు కలుగుతుంది. నందీశ్వరుడు ఇలా చెప్పాడు: నాయనలారా, అసలు ఈ కార్తీక మాసం నెల్లాళ్లు కూడా ఆకాశదీపం వెలిగించండి, లేదా ఆకాశదీపానికి కావలసిన ద్రవ్యం ఇవ్వండి. కనీసం ఆకాశదీపాన్ని దర్శనం చేసుకోండి. మిమ్మల్ని నాతో సమానుడిని చేస్తాను అని అన్నాడు నందీశ్వరుడు. రోజూ చేయలేని వాళ్ళు ఈ 16వ రోజు అయినా చేయాలి. ఇక ఒక కర్రని, అది వెదురు కర్ర అవ్వచ్చు లేక ఒక దుంగ అవ్వచ్చు, ఏదో ఒక దుంగని ఆలయం ముందు పాతి దానికి ఒక దీపం కట్టి లేక దాని చుట్టూతా ఉన్న చప్చాపై ఒక దీపం పెడితే అటువంటి వాడికి కూడా శాశ్వత స్వర్గం లభిస్తుంది. ఇప్పుడు కొన్ని ఆలయాల్లో బయట ధ్వజస్తంభానికి బయట కర్ర పాతుకునే అవకాశం ఇస్తారు. ఈ 16వ రోజు సూర్యుడు అస్తమించాక ఏదైనా ఒక స్తంభాన్ని ఆలయం ముందు పాతాలి. ఆ స్తంభానికి ఒక దీపాన్ని వ్రేలాడగట్టాలి. అటువంటి వారు భయంకర నరకం నుంచి విముక్తి పొందుతారు. చాలా గొప్పది. పరమ పాపాత్ములను కూడా పుణ్యాత్ములను చేస్తుంది. ఈ విషయంలో ఒక అద్భుతమైన గాథ ఉంది. కార్తీక మాస వైభవంలో స్కాంద పురాణంలో ఒక గొప్ప కథ ఉంది.
అదే మన ఇళ్లలో అయితే ఒకే ఒక గది ఉంది. గదిలో విష్ణువు ప్రతిమ పెట్టుకోవచ్చు. ఆ ప్రతిమ ఎదురుగుండా ఒక కర్ర ముక్క తీసుకుని ఆ కర్ర ముక్క క్రింద పడిపోకుండా ఒక మట్టి కుండీలో పాతాలి. దాని దగ్గర ఒక దీపం పెట్టాలి. పైన వ్రేలాడ తీయలేకపోయినా కనీసం కర్ర ప్రక్కన పెడితే అది కూడా ఆకాశదీప ఫలితం ఇస్తుంది. కథ. పూర్వం మతంగ మహర్షి అని ఒక మహర్షి ఉన్నాడు. చాలా గొప్పవారు ఆయన. ఆ మతంగుడి కూతురు కాబట్టే అరుంధతికి మాతంగి అని పేరు. మతంగుడు ఎంత గొప్పవాడంటే అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై నీకు ఏమి కావాలి కోరుకో అన్నది. అమ్మా, నాకు నీలాంటి కూతురు కావాలి అన్నాడు మతంగుడు. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేసి ఖడ్గమాల స్తోత్రంతో నాకు కుంకుమ పూజ చేస్తే నేను నీకు కూతురై పుడతాను. నాలాంటి కూతురు ఉండదు, నేనే నీ కూతురుగా పుడతాను అంటే ఆయన కార్తీక మాసమంతా తెల్లవారుజామున స్నానం చేసి అమ్మవారిని భక్తితో పూజించాడు, కుంకుమతో పూజించాడు, బిల్వపత్రాలతో పూజించాడు. అమ్మవారికి బిల్వం అంటే ఇష్టమే. ఆ నెల్లాళ్ళు పూర్తి అయ్యాక అమ్మవారు ఆయనకి కూతురై పుట్టింది. అందుకనే మతంగుని కూతురు కనుక అమ్మవారికి మాతంగి అని పేరు వచ్చింది. అందుకే కాళిదాసు ఇలా అన్నాడు: మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. మాతంగి మధుశాలిని అన్నాడు. అక్కడ మాతంగి అంటే ఈవిడే. మతంగుని యొక్క కార్తీక మాస దీక్షకు మెచ్చుకొని, ఆయన స్నానాలకి, ఆయన చేసిన పవిత్ర కార్యాలకు మెచ్చుకొని ఆయనకు కూతురై పుట్టింది. అమ్మవారంతటిది కూడా కూతురై పుట్టిందంటే కార్తీక మాసం ఎంత గొప్పదో కదా. అందుకే ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నంత వరకు పవిత్ర స్నానాలు చేయాలి, దీపదానాలు చేయాలి, బిల్వపత్రాలతో ఈశ్వరుడిని పూజించాలి, అమ్మవారిని కుంకుమతో అర్చించాలి, ఆలయాలు తుడవాలి. ఈ కాలంలో ఆలయాలు తుడవడం అంత మంచిది. స్తంభదీపాలు పెట్టడం ఎంత గొప్పదో ఈ కథలో ఉంది. అలా అమ్మవారినే కూతురిగా పొందిన ఆ మతంగ మహర్షి కార్తీక మాసంలో ఒకసారి అనుకున్నాడట, మనమంతా కార్తీక వ్రతం అంతా కూడా ఒక దివ్యమైనటువంటి పద్ధతిలో నడుపుదాం. అంటే పద్ధతిగా కొన్ని నియమాలు పెట్టుకుందాం. అందరం కూడా రాత్రిపూట 11 గంటల దాకా కార్తీక మాస వైభవానికి సంబంధించిన పురాణ గాథలు చెప్పుకుందాం. పడుకోబోయే ముందు శివనామస్మరణ చేద్దాం. 4 గంటలకు తెల్లవారుజామున లేద్దాం. ఈ 4 గంటలకు లేచి నదిలో స్నానం చేద్దాం. మతంగ మహర్షి యొక్క ఆశ్రమం గంగానది తీరాన ఉంది. గంగానదిలో స్నానం చేద్దాం. ఈ మతంగ మహర్షి ఆశ్రమం చుట్టూ పెద్ద తోట అది. ఆ తోటలో ఒక విష్ణువు ప్రతిమ పెట్టుకుందాం. ప్రతిమ ప్రక్కన ఒక శివలింగం పెట్టుకుందాం. ఇటు శివుడునేమో అభిషేకిద్దాం, అటు విష్ణువునేమో పత్రితో పుష్పాలతో పూజిద్దాం.
రోజూ ఒక్క పూటే భోజనం చేద్దాం, ఏకభుక్తం. రాత్రిపూట నక్షత్ర దర్శనానంతరం భోజనం చేద్దాం. నేతితో తయారు చేసినవి తినొచ్చు. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు అన్నీ వాళ్ళు పెట్టుకున్నారు. ఇలా ఈ నెల్లాళ్ళు నియమబద్ధంగా గంగానదిలో స్నానం చేయటం, మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర ఉన్న తోటలో విష్ణువుని శివుడిని పూజించడం చేసేవారు. ఒకరోజు ఆకాశవాణి అన్నది, ఈరోజు కార్తీక మాసంలో 16వ రోజు. ఈరోజు స్తంభదీపం వెలిగించండి. అనగా ఒక కొయ్య దుంగను పట్టుకొచ్చి విష్ణువుకి ఎదురుగుండా పాతండి. మీ ఇళ్లలో కూడా పాతుకోవచ్చు. ఇంట్లో గొయ్యి తీయడానికి అవకాశం లేకపోతే కర్రని గోడకి కూడా కట్టేయవచ్చు, స్తంభానికి కూడా కట్టుకోవచ్చు. ఎక్కడో ఒకచోట మొత్తానికి ఒక ఎండిపోయిన కర్రని విష్ణువు యొక్క పటం, విగ్రహం లేక ఆలయానికి ఎదురుగుండా పాతవలెను. మతంగ మహర్షి ఆశ్రమం చాలా పెద్దది, విశాలమైనది కనుక ఆయనకు ఆశ్రమంలోనే ఒక విష్ణువు మందిరం, శివుని మందిరం ఉంది. కనుక అటు విష్ణువుకి శివునికి ఇద్దరి మధ్యలో ఒక తుంగ పాతిపెట్టి దానిపైన ఒక తాడు వ్రేలాడదీసి దానికొక భరిణి లాంటి కుందె తగిలించి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. అలా వెలిగిస్తే మీకు పుణ్యమని ఆకాశవాణి చెప్పింది. వీళ్ళు అలాగే అన్నారు. ఆ పగలంతా ఉపవాసం ఉన్నారు, హరికథలు చెప్పుకున్నారు, అద్భుతమైన భక్తితో హరినామస్మరణ శివనామస్మరణ చేశారు. సాయంకాలం కాగానే అక్కడే ప్రక్కన ఒక ఎండిపోయిన దుంగని ముందే పాతిపెట్టి ఉంచారు. ఆ పాతిపెట్టిన దానిపైన ఒక కొక్కెం తగిలించారు. ఆ కొక్కానికి ఒక తాడు తగిలించారు. తాడుగుండా ఒక పెద్ద లోహ ప్రమిద లాంటి ప్రమిద తగిలించి అందులో ఆవు నెయ్యి వేసి అందులో 3 వత్తులను వేసి దీపం వెలిగించి పైకి వ్రేలాడతీశారు. స్తంభదీపం అన్నమాట. ధ్వజస్తంభాలకి కూడా గుళ్ళో వేలాడదీస్తారు. అలాగే వాళ్లు కూడా ఒక కొయ్య దుంగకి ఈ దీపాన్ని వేలాడదీశారు. ఇక ఆ తర్వాత భగవత్కథలు చెప్పుకోవడం మొదలుపెట్టారట. హరినామస్మరణ చేసేటటువంటి కావ్యం అంటే ఏ కావ్యంలో భాగవతం ఉందో అందులో హరికథలే ఉంటాయి. అందువల్ల ఈ రోజు నుంచి మనం హరికథలు వ్రాద్దాం, హరికథలు వింటాం అనుకుంటున్నారో లేదో ఢామ్ అనే శబ్దంతో వాళ్ళు దీపం పెట్టిన స్తంభం పగిలిపోయిందట. వాళ్ళు పెట్టిన కొయ్యదుంగ దీపం పెళపెళమని శబ్దంతో ముక్కలు ముక్కలై కింద పడిపోయింది. వీళ్ళందరికీ మతిపోయింది. దీపస్తంభం పడిపోవడం ఏమిటి? అపశకునం కదా. దీపస్తంభం ముక్కలై అందులోంచి మహా తేజస్సుతో అందగాడైన ఒక పురుషుడు వచ్చాడు. చెవులకి కుండలములు పెట్టుకున్నాడు, గొలుసులు వేసుకున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. ఆ స్తంభంలోంచి బయటికి వచ్చి రెండు చేతులతో జోడించి, మహానుభావులారా, ఈ స్తంభంలో ఉన్నానండి, పరమ నీచుడిని, నాకు ఎలా ఈ జన్మ వచ్చిందో తెలియదు, నా రూపం నాకు వచ్చింది అన్నాడు.
అప్పుడు మతంగ మహర్షి దివ్య దృష్టితో చూసి, ఒరే, నాకు ఇప్పుడు అర్థమైందిరా. నువ్వు పూర్వజన్మలో గడిచిన కొన్ని వేల జన్మల క్రితం నీవు ఒక మహాపండితుడివి. ఆ పండిత వంశంలో పుట్టినవాడివి. మీ నాన్న మీ అమ్మగారు చక్కగా సంధ్యావందనాదులు చేసేవారు. నీవే దౌర్భాగ్యుడివైపోయి తినకూడనివి తిన్నావు, చెయ్యరాని పనులు చేశావు. గురువుగారి దగ్గర మంత్రోపదేశం పొంది ఆయన వస్తూ ఉంటే ఆయనకు ఎదురుగుండా కాళ్లు పెట్టిన దౌర్భాగ్యుడివి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడికి ఎదురుగుండా కాళ్లు పెట్టేవాడివి. గుళ్ళో చెయ్యరాని పనులు చేశావు, ఎంగిలి పోసేవు, అప్పుడప్పుడు మలమూత్ర విసర్జన చేశావు. కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉండదు. దేవాలయాలలో కొన్ని పనులు చేయకూడదు. చీమిడి చీదడాలు, అరటి తొక్కలు అలా పారేయడాలు, దేవుడి ఎదురుగా కాళ్లు చాపడాలు, దేవుడికి ఎదురుగా ఉమ్మడాలు, ఆ లోపల కూడా సిగరెట్లు కాల్చడాలు, లోపలే తాగడాలు, ఇవన్నీ మహాపాపాలు. అంతకంటే మహాపాపం గురువులను ధిక్కారణ. గురు ధిక్కారం మహాపాపం. ఆ పాపం గురించి అష్టాదశ పురాణములు ఏకకంఠంతో చెబుతున్నాయి. వీడు పూర్వజన్మలో గురుద్రోహం చేశాడు, దైవాపచారం చేశాడు, చెయ్యరాని పనులు చేశాడు, అడ్డమైన వ్యాపారాలు చేసి సంపాదించాడు. చెయ్యకూడనివి కొన్ని ఉంటాయి, వాటికి ప్రాయశ్చిత్తం ఉండదు. ధర్మంగా ఎంతో కొంత సంపాదించాలి. మోసం చేసి సంపాదించడం మహాపాపం. ఇలాంటివి ఎన్నో పాపములు చేసి చచ్చాక నరకంలో 88,000 సంవత్సరములు క్రూర కఠోర శిక్షలకు గురైపోయావు. ఆ తర్వాత ఆ పాపాలు అనుభవించి భూలోకంలో కుంటి గ్రుడ్డివాడిగా, కుక్కగా, నక్కగా పుట్టి పుట్టి ఎన్నో జన్మలుగా దుంగలుగా పుట్టి ఈ జన్మలో కొయ్యదుంగగా పుట్టావు. ఈ చెట్టులాగా పుట్టి ఆ చెట్టు ఎండిపోయి ఆ దృంగలా ఉందన్నమాట. ఈ లెక్కన దుంగ చచ్చిపోయినా అది ముక్కలై కాలిపోయేదాకా ప్రాణం ఉంటుంది. అలా అయిపోయాడు వీడు. ఆ సమయంలో వాడి అదృష్టం ఏమంటే, ఈ దుంగ మనకు స్తంభంగా ఉపయోగపడుతుంది అనుకొని ఋషులు దానికి దీపస్తంభంగా వాడారు. చూసారా, ఓ స్తంభంలో పుట్టినవాడా, ఓ హరివర్మ, నీ కర్మయోగం ఎలా ఉన్నదో. నీవు ఎన్ని పాపాలు చేసినా నీ పూర్వజన్మ పుణ్యం వల్ల నిన్ను దుంగగా ఉన్నవాడిని దీపస్తంభానికి వాడాం. ఇలా ఈ స్తంభం నాటి దానిమీద ఆకాశదీపం వెలిగించి ఇక్కడ హరినామ స్మరణ చేశాం. ఆ దీప ప్రభావంతో, కార్తీక దీప ప్రభావంతో, 16వ రోజు చేసిన కార్తీక దీప ప్రభావంతో స్తంభరూపంలో ఉన్న నీకు పాపాలు పోయి ఈ దివ్య రూపం వచ్చింది. కార్తీక మాసంలో రోజూ దీపం వెలిగించడమే పుణ్యం. అందున 16వ రోజు దీపం ఉందే, ఆ దీపం తగిలినంత మాత్రం చేత పరమనీచమైన స్తంభం కూడా పురుషుడైపోయింది. అంటే ఆ దీపాన్ని మనం పెట్టక్కరలేదు. చూచినా దండం పెట్టినా మనం కూడా పాపాల నుంచి విముక్తి పొందుతాము. కుక్కలు, నక్కలు, ఇతర జీవులు కూడా ఈ స్తంభదీపం చూసి ముక్తిని పొందాయి అని మతంగుడు చెప్పినాక ఆయన సంతోషపడిపోయి, మహానుభావులారా, నాకు నా అదృష్టవశాత్తు మీలాంటి మహానుభావుల దర్శనమయ్యింది. ఇంతకంటే ఏమి కావాలి? ఇదివరకు ఏ కష్టాలు పడ్డానో ఇహ నేను జాగ్రత్తగా ఉంటాను. నేను కూడా స్తంభదానాలు చేస్తాను, దీపాలు వెలిగిస్తాను, దీపం వెలిగించే వాళ్లకు ప్రోత్సహిస్తాను. నేను ఎంతకాలం బ్రతుకుతానో అంటే వాళ్ళు అన్నారు, ఇంకా 60 ఏళ్లు బ్రతుకుతావు అన్నారట. అప్పుడు 60 ఏళ్లు పాటు కార్తీక మాసంలో వ్రతాలు చేసి, దీపాలు వెలిగించి, హరినామస్మరణ చేసి, హరికథలు తాను చెప్పి వినిపించి ఈ 60 ఏళ్లు పూర్తిగా కార్తీక దీక్ష పట్టాడు ఆయన. 60 సంవత్సరాలు అంటే 60 కార్తీక మాస దీక్షలు చేసి శాశ్వతంగా కైలాసానికి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక మాసంలో 16వ రోజు స్తంభదీపం వెలిగిద్దాము, చూద్దాము, దండం పెట్టుకొని తరిద్దాము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.